హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు అల్లులా? ఈ రోజు వీడియో వచ్చేసి Free Bus గోలా. తెలంగాణ వాళ్ళతోటి మరి మామూలుగా ఉండదు. బస్సు ఫ్రీగా వచ్చింది కదా, మరి ఆడోళ్ళ పంచాయతీ ఎట్లుంటుందో చూడుర్రి మళ్ళీ ఒకసారి.
అగ్గో ఆడోళ్ళదే ఉంటుందా? మీకు ఫ్రీగా పెడితే మీరు కూడా గట్నే చేస్తారు కానీ. ఓ దోస్తులు, మన వీడియోని చూస్తాళ్ళు కానీ లైక్ చేస్తలేరు. జరంత లైక్ చేసి పోరాదుల్లా.
గట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, అట్లనే పక్కనున్న గంట సింహాన్ని నొక్కుండ్రు మళ్ళా.
వీడియోలోకి వెళ్దామా దోస్తులు? రాలి మరి.
వామ్మో, మొగోళ్ళ కంటే ఆడోళ్ళు ఎక్కువ ఉన్నారు కదా బస్ స్టాప్లో.
గీ Free Busలు అన్నప్పటి నుంచి అది వీళ్ళదే రాజ్యం అవుతుంది. ఏ బస్ స్టాప్ చూడు, ఏ రోడ్డు మీద చూడు, గీ ఆడోళ్ళే కనిపిస్తాళ్ళు. అదేదో మనకి అని ఉండేవాడు.
అవును నిజంగానే గీ Free Bus ఏమంటే పెట్టిర్రో గప్పటి నుంచి వెళ్ళి ఆడోళ్ళు పుల్లు పుల్లత్తారు, మొత్తం వాళ్ళదే అవుతుంది. ఏదన్నా ఫంక్షన్ ఉన్నా కూడా వీళ్ళు చూడు ఆడోళ్ళే వస్తారు కానీ మగవాళ్ళని పంపించలేదు. అది వరకు మీరు పోదారు మీరు పోదారు అనేటోళ్ళు.
అరే శ్వేత, నువ్వేనాయే?
అరే సరిత, నువ్వా? ఏడిపోతానవే?
నేనా ఏడికి లేదు, గీ మా ఆడబిడ్డలు ఇంటికి పోతానా. గీడే బస్ ఎక్కితే గంట సేపట్ల గడుంటా. ఓ రెండు మూడు గంటలు ఉండి మళ్ళీ ఇంటికి అత్తిగా కొద్దిసేపు ముచ్చట పెట్టి.
ఓర్ని అక్క, ముచ్చట పెట్టడం కోసం మీ ఆడబిడ్డింటి బస్ ఎక్కి పోతానా వాయే? మంచిగున్నది అయితే అని.
పైసలు అయ్యా ఏమన్నా ఫ్రీగానే కదా. ఏ గాడ ఊకే ముచ్చట్లు పెట్టిన వాళ్ళతో పెట్టి పెట్టి బోర్ కొడుతుంది. అందుకని గట్ల కొద్దిసేపు మా ఆడబిడ్డలు ఇంటికి పోయి వస్తానని వస్తానా. అయ్యను కానీ నువ్వేడికి పోతాను శ్వేత?
నేను గీ జాకెట్ కుట్లు ఇచ్చుకోవడానికి పోతానా. ఇంకా పక్కూర్లో గమె మంచిగా కుడుతుందంట లతక్క అని, ఆమెకి ఇద్దామని పోతానా.
నీకు పక్క ఊర్లోనే మంచిగా కుట్టేటోళ్ళు దొరుకుతానా రే? మన ఊర్లో కుట్టేటోళ్ళు లేరా? నువ్వు కూడా Free Bus అయినా కదా పోతాను.
ఆ, అవును కానీ మన ఊర్లో కుట్టేటోళ్ళు ఎందుకు లేరు, ఉన్నారు కానీ ఇక Free Bus కదా, కొద్దిసేపు అట్లా పోయి గామె కూడా మంచిగా కుడుతుందంట, కుట్టించుకుందామని పోతానా. ఓ సరిగా ఏడికి పోతానువే?
నేనా పెద్దమ్మ? నేను మా ఆడబిడ్డల ఇంటికి పోతానా, కొద్దిసేపు ముచ్చట పెట్టేద్దామని. ఇక Free Bus అయినా ఏం చేయాలి, పొద్దుగాల అక్కడుండి రెండు గంటలు అట్లా పోయేస్తానని వస్తానా. నువ్వేడికి పోతాను పెద్దమ్మ?
మా అత్తగారి సైడు పెళ్ళున్నదే, వాళ్ళకు పోతాను ఇక.
అగో మరి పెద్ద బాప ఏడు పెద్దమ్మ, నువ్వు ఒక్కదానివే పోతాను?
ఆ, గాయన ఎందుకు తీయగా, నేను ఒక్కదాన్ని పోతే సరిపోదా? ఇప్పుడు గాయన వస్తే బస్సుకు మళ్ళీ పైసలు కావాలి. ఇక నాకు Free Bus ఏనాయే, ఇక ఎందుకు తీయనని వద్దన్న, పైసలు మిగులుతాయని.
అవో గట్లా అంటాను ఏంది పెద్దమ్మ, వాళ్ళ సైడ్ పెళ్ళి అంటాంటివి, మరి పెదవాపు లేకపోతే ఎట్లా?
చాలు అంతే సమ్మర్. ఇప్పుడు ఆయన లేకపోతే ఏమైద్ది? నేను పోతాను కదా పెళ్ళికి. ఇప్పుడు ఆయనకు మళ్ళీ బస్ కిరాయి వంద రూపాయలు అవసరమా?
అమ్మ టికెట్ టికెట్ ఆధార్ కార్డు చూపియండి, టికెట్ ఫ్రీ టికెట్ ఇస్తా.
ఇగోండి తీసుకోండి ఆధార్ కార్డు, ఫ్రీ టికెట్ ఇయ్యుర్రి, మా ఇద్దరి ఇవి.
అమ్మ నీది ఆధార్ కార్డు చూపి.
అయ్యో సారు, ఆధార్ కార్డు ఇంటికన్నా మర్చిపోతే నేను. ఎట్లది ఇప్పుడు? ఆధార్ కార్డు మళ్ళీ ఎప్పుడన్నా చూపిస్తా గానీ నాకు ఫ్రీ టికెట్ అయితే కొట్టి జర్రా.
గట్లెట్లు ఇస్తారమ్మా, ఇయ్యరు. టికెట్ తీసుకో పైసలు ఇచ్చి.
ఏ ఒక్క ఇయ్యి ఇయ్యి ఫ్రీ టికెట్ ఇయ్యి. గీ మా దగ్గర పైసలు ఏం తీసుకుంటావు? గా రేవంత్ రెడ్డి ఆడోళ్ళకి ఫ్రీ అని చెప్పే ఆధార్ కార్డు ఇంట్లో మర్చిపోయి వచ్చిన. నాకు ఆధార్ కార్డు లేదనుకుంటారా ఏంది? ఆగు, నా కొడుక్కి ఫోన్ చేసి ఇస్తా, వాడు చెప్తాడు నాకున్నదో లేదో. ఇంట్లో మర్చిపోయి వచ్చిన నేను. హలో ఓ రాకేష్, ఇగో బస్ ఎక్కిన ఆధార్ కార్డు మర్చిపోయినారా? ఈ కండక్టర్కి చెప్పు నాకు ఆధార్ కార్డు లేదనుకుంటాను, ఫ్రీ టికెట్ ఇయ్యంటే ఇస్తలేడు.
ఓ అమ్మ గవన్నీ నడవవు ఇక్కడ. పైసలు ఇచ్చి టికెట్ తీసుకో, లేకపోతే బస్సు దిగు. నీకు ఆధార్ కార్డు ఉంటేంది లేకపోతే ఏంది, ఇప్పుడు ఉంటే చూపి టికెట్ ఇస్తా, ఫ్రీ టికెట్. ఈ ఫోన్లు నడవవు.
అయ్యో గట్ల కాదు సారు, ఇప్పుడు నా దగ్గర పైసలు లేవు, ఎట్లా? నేను పెళ్ళి పోబడుతుంది, Free Bus కదా అని రూపాయి తెచ్చుకోకపోతుంది.
అయ్యో పెద్దమ్మ పైసలు తెచ్చుకోలేదా? సరే తే నేను ఇప్పుడు ఇస్తా, తర్వాత నాకు ఇద్దుతి.
Revanth Reddy sir free free bus free bus అన్నాడు, ఆయన కూడా పైసలు కట్టించుకుంటాడు ఆడోళ్ళతోటి. మస్తు షాలున్నారే, పైసలు తెచ్చుకోకపోతే నేను తర్వాత ఎత్తుతీయ నీకు. ఓ మనిషి జర వెనకకు పోరాదు, మొత్తం మీద మీదనే పడతాను. పో పో వెనకకు పో.
వెనకకి ఎక్కడ ప్లేస్ ఉన్నదమ్మా? అందరు కూర్చున్నారు, నిలబడి ఉండే నాకేడ జాగున్నది? నీ మీద వచ్చామన్నా కూర్చున్నానా ఏంది? ఈ బస్సు మొత్తం మీద అయినట్టు ఎత్తాలు కదా ఫ్రీ బస్సులు వచ్చినప్పటి నుంచి.
దోస్తులు ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.
దోస్తులు చాలా మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ దోస్తులు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓ దోస్తులు మరి నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోర్రి, సరేనా దోస్తులు? బాయ్ మరి.